సెక్యూరిటీ ల్యాప్సెస్ పైన పవన్ కళ్యాణ్ గారు ట్విట్టర్ వేదికగా స్పందించినటువంటి పరిస్థితి ఉంది. ఆయన చెప్పేది ఏంటంటే, మోడీ గారి పర్యటన జరిగినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి ఎస్పీ కానీ అక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ కానీ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఆ రోజు మోడీ గారి సభలో సెక్యూరిటీ ల్యాప్సెస్ క్లియర్గా కనపడినాయి. అది ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ సంఘటన జరిగిన తర్వాత కూడా మరి ముఖ్యమంత్రి పర్యటనలో మరి సెక్యూరిటీ ఎందుకు అలర్ట్గా లేదు, ఇంటెలిజెన్స్ ఎందుకు అలర్ట్గా లేదు? అక్కడ ముఖ్యమంత్రి పర్యటన జరుగుతున్నదని తెలిసి కూడా ఆ టైంలో పవర్ కట్ ఎందుకు ఎందుకు జరిగింది? అక్కడ సీసీ కెమెరాల్లో ఆ రాయి సంఘటన, అక్కడ ఆ రాయి ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అనేది ఆ సీసీ కెమెరాల్లో ఎందుకు కనపడలేదు? సీసీ కెమెరాలు ఎందుకు క్యాచ్ చేయలేకపోయినాయి? ప్ర పోలీస్ అధికారులు రెండు లక్షల రూపాయలు తెలియజేసిన వాడికి, ఆ దాడి చేసిన వ్యక్తుల గురించి సమాచారం ఇచ్చిన వాళ్ళకి రెండు లక్షల రూపాయలు ప్రైజ్ మనీ ఇస్తామని ప్రకటించినటువంటి నేపథ్యం. అంటే ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సెక్యూరిటీ ల్యాప్సెస్ జరుగుతున్నాయి, సరిగ్గా పోలీసింగ్ అనేది సరిగ్గా జరగట్లేదు, ఇంటెలిజెన్స్ అనేది సరిగ్గా లేదు. ప్రభుత్వంలో ఉంది జగన్మోహన్ రెడ్డి, ప్రస్తుతం ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉంది. ఎలక్షన్ కమిషన్ నిర్లక్ష్యమా, లేకపోతే ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యమా, పోలీస్ వారి యొక్క నిర్లక్ష్యమా, ఇంటెలిజెన్సీ వారి యొక్క నిర్లక్ష్యమా? గులకరాయి వేసినటువంటి వ్యక్తి ఎవరు, అతను ఎందుకు అరెస్ట్ చేయలేదు, దానికి బాధ్యులు ఎవరు? ఇంతవరకు ఈ సంఘటన జరిగి ఇన్ని గంటలైన తర్వాత కూడా ఒక ముఖ్యమంత్రి పైన దాడి జరిగితే ఎందుకు వాటిని బయటికి తీయలేకపోయారు? మరొకటి ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ప్రతి సందర్భంలో కూడా ఎన్నికలు వచ్చినప్పుడే ముఖ్యమంత్రి గారి పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడులు ఎందుకు జరుగుతూ ఉంటాయి? గతంలో జరిగినటువంటి కోడికత్తి అంటే అత్యంత పకడ్బందీ భద్రత ఉన్నటువంటి సెంట్రల్ సెక్యూరిటీ ఉన్నటువంటి మరి విమానాశ్రయంలో కోడికత్తి ఎలా దొరికింది, కోడికత్తి ఎట్లా దా ఎట్లా దాడి చేశారు, దానికి సంబంధించి విచారణ కానీ దానికి సంబంధించి నిందితులు కానీ ఒక వ్యక్తిని తీసుకుపోయారు, బెయిల్ ఇవ్వకుండా జైల్లో పెట్టారు, దానిపైన ఎంతవరకు ఎలాంటి మరి ఎలాంటి విచారణ జరిగిందో జడ్జిమెంట్ లేదు, తీర్పులు లేవు. అది జరిగినటువంటి నష్టం ఏంటో, ఎవరు దాడులు చేశారో, అది కుట్రపూరితంగా జరిగిందా వాస్తవంగా జరిగిందా అనే విషయాలపైన సరైనటువంటి ఇది లేదు. మళ్ళీ అలాగే బాబాయ్ హత్య జరిగినప్పుడు దాన్ని గుండెపోటుగా వర్ వర్ణించి దాన్ని ఎన్నికల్లో సానుభూతి పొందటం కోసం ప్రయత్నం చేసినటువంటి విధానం. మళ్ళీ నిన్న ఎన్నికల ప్రచారంలో విజయవాడలో మరి గులకరాయి వేసుకోవటం, దాన్ని దెబ్బ తగలటం, దానిపైన వెంటనే ఆ శ్రేణులన్నీ విజయవాడలో ధర్నా చేయటం, ఆయనకి దెబ్బ తగిలిన ఆ రాయి, ఆ చిన్న రాయి ఆయనకి తగిలింది కాకుండా పక్కనున్నటువంటి మరి వెల్లంపల్లి శ్రీని గారి పైన ఆ రాయి పడి ఆయనకు కూడా గాయమయ్యి ఆయన కూడా దెబ్బ తగిలినటువంటి పరిస్థితి, ఆయన కూడా పైన పెద్ద బ్యాండేజ్ వేసుకొని ఉన్న అంటే అంత తీవ్ర స్థాయిలో అంత బలంగా రాయి రాయి విసిరినటువంటి వ్యక్తులు ఎవరు, అది కనుక్కోవాలి కదా అనేది వీళ్ళ విషయం. దీంతో పాటే ఏమంటారంటే అనేక రకాల సంఘటనలు ఆంధ్రప్రదేశ్లో జరిగినాయి, ఆ సంఘటనలన్నిటికీ బాధ్యులు ఎవరు, ఆ సంఘటనల్ని పోలీసింగ్ అనేది ఒక ఇక్కడ వైఫల్యమే కాదు, ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఓ పదిహేను ఏళ్ల పిల్లవాడిని చెరుకు తోటలు వేసి కాల్ చేసినప్పుడు సానుభూతి ఎందుకు వ్యక్తం చేయలేదు రాష్ట్ర ప్రజలంతా కూడా? అయ్యో పాపం ముఖ్యమంత్రి గారికి దెబ్బ తగిలింది అనేవాళ్ళు అయ్యో పాపం పదిహేను సంవత్సరాల పిల్లవాడిని ఎలా చంపేశారని ఎందుకు అడగలేకపోయారు? అలాగే ఒక స్త్రీ ఆ రేపల్లె రైల్వే స్టేషన్ ఎదురుగా రేపు గురైతే వాళ్ళు రేపు చేయటానికి రాలేదు, దొంగతనం చేయటానికి వచ్చారు, అనుకోకుండా రేపు జరిగిందని చెప్పి ఒక మంత్రి అలా మాట్లాడినటువంటి వైనం. అదేవిధంగా సుగాలి ప్రీతి, ఆ అమ్మాయి ఒక స్కూల్లో, ఒక ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటా ఉంటే ఆ అమ్మాయిని రేప్ చేసి చంపినటువంటి పరిస్థితి ఉంటే దానిపైన ఇంతవరకు విచారణ జరగటం కానీ నేరస్తులను పట్టుకోవటం కానీ జరగనటువంటి వైనం. వీటన్నిటి నేపథ్యంలో అంటే వీటన్నిటికి కూడా ప్రభుత్వ వైఫల్యాలే, ఇవన్నిటి కూడా బాధ్యత ఎవరు తీసుకోవాలి? పోలీసింగ్ బాధ్యత తీసుకోవాలి, మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే బాధ్యత తీసుకోవాలి. ఇన్ని సంఘటనలపైన సానుభూతి తెలియనటువంటి సానుభూతి తెలపనటువంటి వాళ్ళు ఓ చిన్న గులకరాయి తగిలితే ముఖ్యమంత్రి గారికి అది ఎలా జరిగిందో ఏం జరిగిందో వాళ్ళు విచారం చేసి నిర్ధారించకముందే దానిపైన సానుభూతిని తెలియజేయటం, దానిపైన ధర్నాలు చేయటం, హత్య హత్యా ప్రయత్నం చేశారనేటువంటి ప్రచారం చేయటం, దాన్ని రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోవటం, ఏమిటి డ్రామాలు, ఏమిటి డ్రామాలు, ఎన్నాళ్ళు ఈ డ్రామాలు, ఈ సానుభూతి డ్రామాలు ఈ కాపే జగన్ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చినటువంటి వైనాన్ని అయితే మనం గమనించవచ్చు.